పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ పదకొండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ జెండాను ఆవిష్కరించి కేక్ కటింగ్ చేశారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు కొటికలపూడి గోవిందరావు, భీమవరం నియోజకవర్గం జనసేన పార్టీ కూటమి అభ్యర్థి పులపర్తి రామాంజనేయులు ఈ సందర్భంగా కుట్టిలపూడి గోవిందరావు మాట్లాడారు.
పదకొండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా విచ్చేసిన ప్రతి ఒక్క జన సైనికులకి, వీర మహిళలకి, నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వకంగా జనసేన ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి పది సంవత్సరాలు పూర్తి చేసుకుని పదకొండవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు చెప్తా ఉండేవారు, కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయారు, ఒక సీటు కూడా లేదని. కళ్యాణ్ గారు చెప్పారు, ఏ సీటు లేనివాడు, ఒక్క చోట నగ్గనివాడు రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైన రోల్ ప్లే చేస్తూ రాబోయే రోజుల్లో బంగారు భవిష్యత్ ఆంధ్రప్రదేశ్కి తీర్చిదిద్దే విధంగా అడుగులు వేయించిన గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, నిస్వార్థపరుడు కూడా. ఎందుకంటే ఎవరు ఏదో చెప్తా ఉంటారు, మా అంజిబాబు గారితో దానికి సమాధానం చెప్తాం. డెఫినెట్గా ఎవ్వరు మన ysrcp వాళ్ళు చాలామంది నన్ను ఎదుర్కోలేక కళ్యాణ్ గారు వెళ్ళిపోయారు అనుకుంటున్నారు. ఇక్కడ అంజిబాబు గారు ఉన్నారు, మీకు అంజిబాబు గారు దానికన్నా ఎక్కువ సమాధానం చెప్తాడు. ఎలక్షన్ అయిన తర్వాత మాట్లాడుకుందాం, మీరు పారిపోతున్నారు ఏంటనేది తెలియజేద్దాం. ఘాటి వ్యాఖ్యలు మీరు కూడా, నేను గ్రంధి శ్రీనివాస్ గారికి ఒకటే చెప్తున్నా, మీరు దయచేసి నోరు అదుపులో పెట్టి మాట్లాడుకోండి, మీరు చూపించుకోండి ఎక్కడైనా హాస్పిటల్లో, మేం కాదు. కారణం ఏంటంటే చెప్పండి దయచేసి మీడియా వాళ్ళకి, జన సైనికులు తాలిబాన్లు అంటాడు ఒకసారి, నాకు ప్రేమ అంటాడు ఇంకోసారి. ఇప్పుడు మీసాలు ఉన్నవాడు గల్లుంగిలు కొట్టినాడు రౌడీ కాదు. జగన్ గారు మీసాలు ఉంటే గల్లుంగి ఉందండి, కానీ అందం కూడా మీకు తెలీదా? సరే, ఎన్ని చెప్పుకోవడం అనవసరం అనుకోండి మనం. సరే, మీకు సమాధానం చెప్పాల్సి వస్తే డెఫినెట్గా సమాధానం చెప్తాను, కానీ రాజకీయ విభేదాలు చేసుకున్న వ్యక్తిగతంగా మాట్లాడితే చాలా మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటుంది. సరే, ఏదేమైనా.
స్వార్థం లేని నిజాయితీతోటి పార్టీ పెట్టిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఏ స్వార్థం లేకుండా రాజకీయాల్లో నిజాయితీగా అడుగుపెట్టి ఈ పదకొండు సంవత్సరాలు కూడా ఆయన ఒక్క సీటు లేకపోయినా సరే ధైర్యంగా ధీరుడుగా నిలబడ్డారంటే వారు అటువంటి గొప్ప వ్యక్తి మన రాష్ట్రానికి కావాలి. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన చిన్నబాబు గారికి, గౌరవనీయులు పెద్దలు నా మిత్రులు సూరిబాబు గారికి, శేఖర్ గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, నాయకులకు, సైనికులకు, వీర మహిళలకు అందరికీ నమస్కరిస్తూ, నేను రెండుసార్లు శాసనసభ్యుడిగా చేశాను.
మూడోసారి శాసనసభ్యుడు చేయాలనే ఆలోచనలో లేను. నేను తెలుగుదేశం పార్టీలో కూడా సైలెంట్గా ఉంటున్నాను. రాజకీయాలకి దూరంగా ఉండాలని ఆశించాను. కానీ మరి దైవ నిర్ణయం గొప్పది. దైవం నిర్ణయించింది. పవన్ కళ్యాణ్ గారు పిలుపునివ్వటం, చిన్నబాబు గారి ఆధ్వర్యంలో నన్ను పార్టీలో జాయిన్ అవ్వమంటం, నేను పార్టీలో జాయిన్ అవ్వటం, జాయిన్ అయిన వెంటనే సీటు డిక్లేర్ చేయటం, అది నా అదృష్టంగా భావిస్తున్నా.